కాయ షైనింగ్ బాగుందిలే. ఇది రంగపూర్ వెరైటీ. ఇది రంగపూర్ కాబట్టి ఇట్లా ఉంటుంది.
రంగపూరే.
జంబేరికి రంగపూర్కు తేడా ఏంటంటే, రంగపూర్ వెరైటీ చూడు ఇక్కడ నుంచి కదా కొమ్మ సింగిల్ కాయ ఉంటుంది ఇట్లా, అర్థమైందే?
అవును. అవును.
అదే జంబేరి అయితే దీనికే 4-5 గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి. ఇది సింగిల్ కాయ ఉంటుంది, కాయ షైనింగ్ వస్తుంది. షైనింగ్ అంటే చర్మం ఉంటుంది కదా, ఈ చర్మం అనేది చాలా పలుచుగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు చూడు, అదే జంబేరి అయితే తీసుకుని ఇట్లంటే పడదు, గట్టిగా ఉంటుంది. ఈ రంగపూర్ మెత్తగా ఉంటుంది చూడు, ఈజీగా వచ్చేస్తుంది తోలు. ఇంత ఈజీగా జంబేరి రాదు, చాలా గట్టిగా ఉంటుంది. అది రంగపూర్ వెరైటీకి అదే తేడా. ఇది ఊరికి ఇట్లంటే వచ్చేస్తుంది, అంత స్మూత్గా ఉంటుంది. చూడు, ఇప్పుడు చెట్లు గమనిస్తున్నావు కదా, రంగపూర్ వెరైటీ ఇట్లుంటుంది. మనం చూస్తానే కనుక్కోవాలా. చూడు కాయ చూడు ఎట్లుంది కాయ, ఒక్కొక్క సింగిల్ సింగిల్ కాయ ఉంది చూడు. ఇట్లా మొత్తం చెట్టు అంతా సింగిల్ సింగిల్ కాయ ఉంటుంది. ఇట్లా కాకుండా మొత్తం గుత్తులు గుత్తులు ఉందనుకో కాయ, దీనికే గుత్తులు గుత్తులు వచ్చిందనుకో, అది మనకు జంబేరి. ఆ విధంగా మనము ఐడెంటిఫై చేయాలా. అది.